ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. ఈ ప్రకారంగానే జీవాత్మ పరమాత్మ పరిశుద్ధములవుతాయి. కాబట్టి రెండు అద్దాలు రెండు వస్తువులను గ్రహించని విధంగానే అవి అవిద్యోపాధి మాయోపాధులను కూడా ఏమాత్రము ఈ జీవాత్మ పరమాత్మ గ్రహించడం లేదు. పరమాత్మ అంటే ఇక్కడ నిరుపాధికుడే అని, ఎటువంటి ఉపాధి లేనివాడే అని గ్రహించవలయు. ఇక్కడ తొలగవలసింది అవిద్యోపాధియే. అంటే విచారణ చేత లక్ష్యార్థములైనటువంటి నిరుపాధిక జీవాత్మ పరమాత్మల యొక్క అభేదాన్ని, అంటే భేదము లేనటువంటి విషయాన్ని తెలియవలయు. జీవాత్మ అంటే పరమాత్మ యొక్క ప్రతిబింబము అని కొంతమంది కొన్ని శాస్త్రాలు వ్యవహరిస్తూ ఉన్నవి. ఈ యొక్క అద్దాలు రెండు అద్దాల యొక్క దృష్టాంతము చేత అటువంటి బింబ ప్రతిబింబాలు అనే భావం నశించిపోతుంది. అప్పుడు నశించిపోగా దృశ్యరహితమైనటువంటి కేవలం ఏ చైతన్యమైతే ఉంటుందో అది మాత్రమే మిగిలి ఉంటుంది. భేదమంతా నశించిపోయినందువల్ల ఆ పరమాత్మే నేను, నేనంటే పరమాత్మే, పరమాత్మ అంటే నేనే అని ఎన్నిసార్లు తిప్పి చెప్పుకున్నప్పటికీ కూడా అక్కడ ఉండేది ఒకే ఒక్క సద్వస్తువు. ఆ తత్వాన్నే ఏమంటున్నారు? హంసహ లే సోహం అనేటువంటి మహామంత్రం బోధిస్తూ ఉన్నది. అందుకే కేవలము సచ్చిదానంద స్వరూపుడను నేను, అది గురుస్వరూపము అని శ్రీ సద్గురు ధ్యానం వలన కలుగుతూ ఉన్నది ఆ యొక్క విచారణ జ్ఞానం. ఈ విషయమునందే మనకి వివేక చూడామణి అనేటువంటి ఒక శాస్త్రం లేదా ఒక ఉపనిషత్తు ఏ విధంగా చెప్తుంది అంటే, క్షీరే క్షీరం యథాక్షిప్తం, క్షీరంలో క్షీరం కలిసిపోతుంది, తైలం తైలే అంటే నూనెలో నూనె కలిసిపోతుంది, జలం జలే అంటే నీళ్ళల్లో నీళ్లు కలిసిపోతాయి. అలాగే సంయుక్తమేకతాం, అవి కలిసిపోయినప్పుడు అవి ఏకవస్తువే అవుతుంది. యాతి తదాత్మ జ్ఞాత్మ నిన్ముని అంటే ఈ విధంగా జీవాత్మ పరమాత్మ అనేది భ్రాంతి వర్జితమైనప్పుడు అటువంటిది ఉండేది పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అనే విషయాన్ని ఏ విధంగా తెలియజేస్తూ ఉన్నారు అంటే, జీవాత్మ అనేటువంటిది పరిశుద్ధమైనదనుకో, అలా పరిశుద్ధమైనప్పుడు సర్వ ఆవరణలు కూడా నశించిపోతాయి.
ఏదైతే ముసుగు వేయబడిందో అది తీయబడుతుంది. అక్కడ ఉండేటువంటిది సత్తు చిత్తు ఆనంద స్వరూపమే అవుతూ ఉన్నది. కాబట్టి ఈ జీవాత్మ సచిదానంద పరబ్రహ్మ స్వరూపమే అవుతూ ఉన్నాడు. అప్పుడు జీవుడు ఈశ్వరుడు అనేది ఏకత్వం సిద్ధిస్తూ ఉన్నది. ఈ జీవుడు అనేటువంటి వేరు వస్తువు ఉన్నదా? లేనే లేదు. జీవుడు అనేటువంటి వేరే వస్తువు ఇక లేనే లేదు. ఏ పరబ్రహ్మమైతే ఉన్నదో ఆ పరబ్రహ్మమే అనేటువంటి అఖండమైనటువంటి జ్ఞానం కలుగుతున్నది అనేటువంటి కలిగే నిమిత్తం ఈ యొక్క దృష్టాంతాలతో కూడుకొని విచారణ జ్ఞానం అనేటువంటిది ఈ విధంగా ప్రవర్తిల్లింపజేసుకుంటూ, అంతేకాదు అంగుష్టమాత్రం పురుష ధ్యాయేచ చిన్మయం హృది తత్ర స్ఫురతి యో భావః శృణు తత్కథయామితే. అంటే కాబట్టి ఇంకా శివుడు, పరమశివుడు పార్వతీమాతతో ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ పార్వతి, హృదయ పుండరీకమందు చిదాకార అంగుష్టమాత్ర శ్రీ పరమపురుషుని ధ్యానించాలి. అక్కడ హృదయ పుండరీకము అంటే హృదయ కమలము, హృదయము అంటే సహస్రారము అని మనం అనేక పర్యాయాలు తెలియజేసుకున్నాం. అయితే ఈ హృదయ పుండరీకము ఈ దహరాకాశమునందు ఎంతుంటాడు పరమాత్మ అంటే ఇక్కడ అంగుష్ట ప్రమాణం అంటే బొటని వేలంతా పరిమాణంలో ఉంటాడు. ఆ శ్రీ గురు అంటే ఉన్నాడు, ఉంటాడు అంటే సర్వవ్యాపకమైన వానికి మనం వర్ణించుకొని ఊహించుకొని పెట్టుకున్నటువంటి పరిమాణం. ఆ యొక్క పరిమాణంలో ఆయన ఎలా ఉన్నాడు అంటే అంగుష్ట మాత్ర పరిమాణం. ఆ పరిమాణంలో పరమపురుషుణ్ణి మనం అక్కడ మరి నిక్షిప్తమై ఉన్నటువంటి పరమపురుషుడైన శ్రీ సద్గురుమూర్తిని అంగుష్ట ప్రమాణ మాత్రంగా ఊహించుకొని భావించుకొని ఆ విధంగా అధివసించినటువంటి పరమపురుషుడైనటువంటి పరమాత్మ స్వరూపమైన శ్రీ సద్గురుదేవుని ఎల్లవేళలా కూడా ధ్యానించాలి. అందువలన ఏమవుతుంది అంటే హృదయ కమలము అనేటువంటిది వికసిస్తుంది. వికసించి ఏ విధంగా అంటే హృదయ కమలము, ఆ యొక్క హృదయము అంటే ఆ దహరాకాశంలో ఉన్నటువంటి సహస్రార కమలం అనేటువంటిది వికసిస్తుంది. వికసించినందువలన అజ్ఞాన ఆవరణము అనేటువంటిది తొలగిపోతుంది. కేవలము జ్ఞానమాత్రావశిష్టమై మిగిలినప్పుడు ఆ అజ్ఞానాన్ని వర్జింపజేసి దూరీకరించి జ్ఞానముతో నిండి ఉంటుంది. అటువంటి అజ్ఞాన ఆవరణము అనేది తొలగిపోగా శ్రీ గురు పరమాత్మ అనేటువంటి విషయక జ్ఞానము ప్రకాశిస్తుందో, ఏ విధంగా శ్రీ యొక్క శ్రీ గురు పరమాత్మ విషయక జ్ఞానము ప్రకాశిస్తుందో దానినే తెలియజేస్తాను విను అని చెబుతూ, అంటే హృదయ అంటే ఏ విధంగా దహరాకాశమందు హృదయాకాశము, దహరాకాశమందు శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపాన్ని ధ్యానించడం వలన కలిగేటువంటి ఈ యొక్క విషయాలను నేను నీకు తెలియజేయబోతూ ఉన్నాను. ఆయన ఎక్కడ ఉన్నాడు? అంగుష్ట పరిమాణంలో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? ప్రతి ఒక్క జీవరాశికి కూడా ఆ సహస్రార స్థానమునందు ఉన్నాడు. ఈ సహస్రార స్థానమునందు శ్రీ గురుదేవుడు వసించి ఉన్నాడు అని ఎవరికి తెలుస్తుంది? ఆ యొక్క ధ్యాస, ధ్యానము, ఆ ఆసక్తి ఉండి తెలుసుకునేటువంటి వానికి మాత్రమే ఈ యొక్క షట్చక్రాలకు అధిగమించి ఒక సహస్రారం అనే చక్రం ఉన్నది. దానినే దహరాకాశం అంటాము. ఆ దహరాకాశమునందే పూర్తి జ్ఞాననిష్ఠుడై జ్ఞానముతో నిండిపోయి జ్ఞానానంద శాశ్వతానందమయుడే శ్రీ గురు పరమాత్మ అక్కడ అధివసించి ఉన్నాడు అనేటువంటిది ఎవరికి తెలుస్తుంది అంటే జ్ఞానాసక్తి కలిగి అటువైపు ఈ యొక్క వివేకం కలిగి పయనించేటువంటి వారికి మాత్రమే తెలుస్తుంది అని చెబుతూ, ఆ యొక్క ఆ పుండరీకమైనందు హృదయాకాశంలో ఉన్నటువంటి పుండరీకమునందు ఉన్నటువంటి శ్రీ గురుదేవుని గురించి, ఆ శ్రీ గురు పరమాత్మను గురించి ఏ విధంగా ఎటువంటి జ్ఞానం ప్రకాశిస్తుంది అనే విషయాన్ని నేను నీకు తెలియజేస్తాను విను అని చెబుతూ, అజోహ అజోహమపరోహం చ అనాది నిధనోహ్యహం అవికార చిదానందోహ్యనీయాన్ మహతో మహాన్. అంటే ఇక్కడ మనకి ఏమని చెప్తూ ఉన్నారు? అణీయో అణోరణీయాన్ మహతో మహీయాన్ నా జాయతే మ్రియతే. అంటే పుట్టడం లేదు, చావడం లేదు. ఏ విధంగా అంటే ఉపనిషత్ యొక్క అర్థాలు ఏ విధంగా తెలియజేస్తున్నాయి అంటే అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటే నేను పుట్టుక లేనివాడను. మరి పుట్టుకే లేకపోతే చావు ఉంటుందా? అందుకే మృతి కూడా లేనివాడను. నజాయతే మ్రియతే, నేను పుట్టుట లేదు, చచ్చడం లేదు, చావడము లేదు. ఈ పుట్టుట చచ్చుట అనేటువంటివి మరి జనన మరణాలు అనేవి ప్రపంచ ధర్మాలు లేదా దేహధర్మాలు. ఈ శరీర ధర్మాలు ఏంది అంటే చావు పుట్టుకలు. అదే ఈ శరీరాల యొక్క నిర్మాణంతో కూడిన సముదాయాలే ప్రపంచము. అంటే ఈ ప్రపంచ ధర్మాలు ఏంటి అంటే సర్వ జీవరాశి కూడా ఉత్పన్నమవటం, నశించిపోవడం, ఇదే ప్రపంచ ధర్మాలు. అట్టి మాయా ప్రపంచము ఎక్కడైతే దాగుకొని ఉంటుందో అది జ్ఞాపకం కూడా రావడం లేదు, దానిని స్మరిద్దామన్నా తెలియడం లేదు. అంటే అటువంటిది లేకనే ఉన్నట్లు కనబడుతూ మరి అటువంటి అగ్నస్థితిలోకి త్రోసివేసేటువంటి మాయా ప్రపంచం ఎక్కడ దాగి ఉందటి? దానికి ఇదిగో ఇక్కడ ఉన్నది, దీనిని ఈ విధంగా ఈ అజ్ఞానము ఈ మూలలో ఉన్నది, దానిని ఇక్కడ తీసివేయాలి అనేటువంటి స్మరణ కలుగుతున్నదా? అలాంటి స్ఫురణ కూడా కలగడం లేదు.
అంటే నేను ఒకప్పుడు పుట్టను లేదు, మరి చావను లేదు, నేను సర్వదా కూడా అమృత స్వరూపుడును. ఈ ప్రపంచ ధర్మాలేంటి అంటే చావు పుట్టుకలు కలిగినటువంటివే. ఈ చావు పుట్టుకలతో కలిగిన దేహాలు వచ్చిపోయేటువంటి స్థితి కలిగిందే ప్రపంచ ధర్మం. అట్టి మాయా ప్రపంచం ఎక్కడ ఉన్నదో కూడా దానిని తొలగించుకోవడానికి అది ఎక్కడ ఉన్నది అనేది తెలిసి తీరాలి. అది తెలిసినప్పుడే మనకి దానిని తొలగించుకునే అవకాశం. అందుకే నేను ఒకప్పుడు పుట్టను లేదు, చావను లేదు. నేను ఎప్పుడు పుట్టలేదు. పుడితే కదా నేను చావడానికి, నేను చేస్తే కదా మళ్ళీ పుట్టడానికి. అంటే నేను సర్వదా అమృత స్వరూపుడును. నేను ఎల్లవేళలా కూడా అమృత స్వరూపుడును. నాకు చావు పుట్టుకలు అనేవి లేవు, నేను మృతము కాను అని చెబుతూ, మరి మృతము కానప్పుడు ఏమై ఉంటాడు? శాశ్వతుడే అయి ఉంటాడు. అందుకే నేను శాశ్వతుడును. నాకు ఇదిగో ఇక్కడ ప్రారంభమైంది, ఇలా కొనసాగుతూ ఉంది, ఇక్కడ అంతమవుతుంది అనే స్థితి ఆది మధ్యాంతాలు కూడా అంటే పూర్వము లేదు, జరుగుతున్నది లేదు, జరగబోయేది లేదు, దీనికి ఒక అంతము లేని వాడను. అంటే నాకు ప్రారంభం లేదు, స్థితి లేదు, మరి అంతము కూడా లేనివాడను. వచ్చిపోయేటువంటి వస్తువులకు ఆది మధ్యాంతాలు సంభవిస్తూ ఉంటాయి. ఏ విధంగా? ఇదిగో ఈ వస్తువు ఇప్పుడు పుట్టింది, దీని ద్వారా ఇంతకాలం కొనసాగింది, ఇదిగో ఇప్పుడు అంతమైంది, లేదా ఇప్పుడు అంతం అవ్వచ్చు అనేటువంటి విషయాలు వచ్చిపోయేటువంటి వస్తుతతి అంటే దృశ్య సంబంధమైనటువంటి ఈ శరీర సంబంధమైనటువంటి దేహ సంబంధమైనటువంటి ఇవన్నీ కూడా వచ్చిపోయేవి. కాబట్టి వీటికి మూలం ఉంటుంది, కొనసాగేది స్థితి ఉంటుంది, మరి నశించేది కూడా ఉంటుంది. కాబట్టి దీనికి భగవద్గీతలో కూడా శ్రీ పరమాత్మ శ్రీ కృష్ణ పరమాత్మ ఏమని చెప్పారు అంటే అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవా. అంటే ఈ భగవద్గీతలో కూడా ఈ విషయాన్నే చెబుతూ ఉన్నది. ఏ విధంగా? ఆది మధ్యాంతములు లేనివాడను. ఆది మధ్యాంతాలు దేనికి ఉన్నవి? వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన వస్తుతతికి మాత్రమే ఉన్నవి. అంటే ఏ విధంగా మధ్యలో వచ్చేవానికి పోయేవానికి ఆది ఉంది, అంతమున్నది. అది ఎప్పుడు శరీరము వస్తుందో, మరి అది ఎంతకాలం ఊనుకొని ఉంటుందో, ఎప్పుడు పోతుందో అనేది దానికి ఇప్పుడు ప్రారంభమైంది, ఇప్పుడు ముగిసింది అనే విషయాలు వాటికి ఉంటాయి. ఆద్యంతాలు కలిగినవి ఏవియో నాకు తెలియకున్నవి. అంటే ఆది అంతము కలిగినవి ఏవి అయితే ఉన్నాయో అవేవి కూడా నాకు తెలియకుండా ఉన్నవి. ఎందుకంటే నేనెప్పుడూ కూడా గమనాగమన వర్జితుడను. నేను అటు ఇటు వదిలి తిరిగేటువంటి వాడను కాను, వచ్చేవాడిని పోయేవాడిని కాను, నేను నడిచేవాడిని కాను. ఇవన్నీ కూడా నేను వదిలివేసినాను. ఆ జ్ఞానస్థితి గురించి ఆ జ్ఞానస్థితిలోకి శరీరాలు తీసుకొని ఆ జ్ఞాన నిర్మితమైనటువంటి దేహాలు పుంజుకొని దాని ప్రకారం వచ్చిపోయేటువంటి స్థితులు ఏవైతే ఉన్నావో అవి నాకు తెలియకున్నవి.
అని చెబుతూ, నేనెందుకు నేను వచ్చిపోయే స్థితిలో లేను, అపరిచ్ఛిన్నుడను, నాకు ఒక పరిచ్ఛిన్నత్వము, ఒక పరిధి, ఒక పరిమితి లేనివాడను, ఖండ స్వరూపుడను కాను. అంటే నేను అఖండ స్వరూపుడను. మింటికి మంటికి ఏకవారాశి అయి, అక్కడ మిన్ను మన్ను ఉన్నదా? లేదు. దానిని గమనించే జ్ఞానము కూడా లేదు. అటువంటి అఖండమైన స్వరూపుడిని అంటే నాకు ఎలాంటి వికారాలు లేవు, ఎప్పటికీ మార్పులు అనేటువంటివి లేవు. అంటే మార్పు చెందేవానికే వికారాలు కలుగుతూ ఉన్నాయి, కానీ నేను అపరిణామి, నేను మార్పు లేనివాడను, వికారుడు, నిర్వికారుడును. ఎటువంటి ఆకారములు కానీ సాకార నిర్వికార స్థితి అనేటువంటిది లేదు. నేను ఎల్లప్పుడూ నిర్వికారుడనే, నాకు ఆకార వికారాలు లేవు అని చెబుతూ, అందుకే శ్రీ సద్గురుమూర్తి ఎటువంటి వాడు అంటే ఆ సద్గురు స్వరూపమైనటువంటి బోధగన్న తర్వాత గమనాగమన వర్జితుడును, అపరిచ్ఛిన్నుడను, అఖండమైన స్వరూపుడును, ఎలాంటి వికారాలు కూడా అంటే శారీరకమైనటువంటి మార్పులు లేనటువంటి వాడను. అంతేకాదు మరి శరీరమే లేనివాడను. శరీరం ఉంటే కదా మరి మార్పులు చెందటానికి, వికారాలు కలుగుతూ ఉండడానికి. కాబట్టి నేను అశరీరిని, నేను అపరిణామి, నాకు ఎటువంటి మార్పు లేదు, నిర్వికారుడను, నాకు ఎటువంటి వికారాలు మార్పులు అనేటువంటివి సంభవించవు. అంటే అస్థితే జాయతే వర్ధతే విపక్షీయతే పరిణమితే వినశ్యతే అనేటువంటివి ఈ యొక్క షడ్భావ వికారాలు 6 రకాలైనటువంటివి. నేను గర్భంలో పడడం కానీ, పుట్టడం కానీ, పెరగడం కానీ, మరి ఇంకా వర్ధిల్లడం కానీ, మరి క్షీణించడం కానీ, నశించడం కానీ అనేటువంటి ఈ షడ్భావ వికారాలు అనేటువంటివి ఏ మార్పులు లేనటువంటి వాడను. అంటే నేను కేవలము జ్ఞానస్వరూపుడను, స్వయంగా ప్రకాశించి సర్వాన్ని ప్రకాశింపజేసేటువంటి స్వయం ప్రకాశుడును, ఆనందరూపుడును అని అంతా కూడా నేనయ్యి ఉండగా నాకంటే సూక్ష్మమైనటువంటి వస్తువు కానీ మహద్వస్తువు కానీ ఇంకెక్కడుంటుంది? ఇక్కడ ఉండేటువంటిదేంటి? ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవ వస్తువు లేనటువంటిది. ఆ ఉన్నటువంటి వస్తువు సర్వవ్యాపకమైనటువంటి వస్తువును నేనే. అటువంటి అంతా నేనై ఉండగా నాకంటే కూడా సూక్ష్మమైనది అంటే నాకంటే చిన్నది కానీ, నాకంటే పెద్దది కానీ, మరి నాతో సమానమైన వస్తువు కానీ ఇంకేదైనా అసలు ఎక్కడ ఉంటుంది, ఎక్కడ కల్పించబడుతుంది? ఎందుకు? సర్వవ్యాపిని నేనే, మరి రెండవది లేనివాడను. అభిన్నుడను అంటే ఏకమాత్రమై ఉన్నాను, ఇక్కడ భిన్నత్వము అనేటువంటిది లేనివాడను అని చెబుతూ పరమాణువు కన్నా కూడా ఎంతగానో సూక్ష్మస్వరూపుడును. అణువు అంటే అణువులోని ఎన్నో రెట్లు తక్కువగా ఉండేటువంటిది. అణువు అంటేనే సూక్ష్మం.
పరమాణువు అంటే ఇంకా సూక్ష్మాతి సూక్ష్మం. అంటే నేను పరమాత్మ పరమాణువు కన్నా కూడా అంటే సూక్ష్మాతి సూక్ష్మం కన్నా కూడా ఇంకా సూక్ష్మ స్వరూపుడును. అందుకే నేను సర్వవ్యాపిని. మరి నీవార సుఖవత్తన్వి అనేటువంటి శృతి కూడా బోధకరకట్లే చెప్పబడినది. అంటే ఏ విధంగా నీవార సుఖవత్తన్వి, కంటి లోపల ఉన్నటువంటి నల్లని పాప ప్రక్కన పాప లోపల ఉండేటువంటి తెల్లని గుడ్డు చుట్టూ మళ్ళీ నల్లగుడ్డు, నల్లగుడ్డులో కూడా మళ్ళీ నీలిరంగు అయినటువంటిది, నీలి రంగులో కూడా కొంచెం నీరు గమ్మినటువంటిది, నీరు గమ్మినటువంటి దాంట్లో కూడా తేజోమయమైన వస్తువు ఏదైతే ఉన్నదో అది నేనై ఉన్నాను అని చెబుతూ, అందుకే శృతి కూడా ఏమని చెప్తూ ఉన్నది అంటే ఈ విధంగానే నీవార శోకవత్తన్వి, నేను అది అయి ఉన్నాను, అంత సూక్ష్మమై ఉన్నాను. అంటే మరి అంత సూక్ష్మాన్న అంటే సర్వవ్యాపిని. ఏ విధంగా గగనము గనక ఆకాశము అన్నింటికంటే కూడా మహత్తరమైనది. ఎందుకు అంటే ఈ సృష్టికి పూర్వం ఏమి వచ్చింది అంటే ఆకాశమే ఉన్నది. ఆకాశానికి ముందు జ్ఞానాకాశం లేదా మహాకాశం ఉన్నది. ఆ మహాకాశం ఆ పరమాత్మ స్వరూపమే అని చెబుతూ ఇక్కడ గగనము కంటే కూడా గగనం ఏ విధంగా ఉన్నది అంటే సర్వవ్యాపకమై ఉన్నది. అంటే ఆకాశము లేని ప్రదేశం ఉన్నదా? అసలు ఆకాశం అంటేనే లేనిది. లేదా ఉన్నది. ఏ విధంగా అంటే సర్వానికి ఆశ్రయమై ఉన్నది. వాయు అగ్ని జల పృథ్వులకి పృథ్వీ యందు జనించినటువంటి ఓషధులు పదార్థాల ద్వారా సర్వ ప్రాణికోటి అనేది విస్తరిల్లుతుంది, సృజించబడుతుంది, పులియింపబడుతుంది, మరి నశింపబడుతుంది. ఈ విధంగా సృష్టి స్థితి కార్యాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకే గగనము ఏమీ లేనిది అని చెప్తాం. ఏమీ లేకపోయినా సర్వానికి ఆసరా అయినట్లుగానే ఈ విధంగా సర్వవ్యాపి అయి అన్నింటికంటే కూడా మహత్తైనది. ఇక్కడ అతి సూక్ష్మమైనది, ఆ దానికంటే కూడా ఇంకా సూక్ష్మమైనది అని చెప్పినట్లుగానే ఇక్కడ ఏమై ఉన్నది అంటే ఏ యొక్క మహత్తు అంటే సూక్ష్మంలో సూక్ష్మం, మహత్తుల కంటే మహత్తైనది, అంత బ్రహ్మాండమైనది. అంటే మనకు వర్ణించుకోవడానికి అనిర్వచనీయం. అందుకే సూక్ష్మము మహత్తు అని చెప్పడం కాడే ఆపగలం, అంతకుమించి వర్ణనాతీతం, దానిని గురించి వర్ణించలేం, అనిర్వచనీయం, దానికి మాట్లాడడానికి మాట లేదు. అటువంటి మహత్తైనది కాబట్టే అది నాలో మహాసూక్ష్మంగా ఉన్నది. అంటే అక్కడ నేనెవరు? సర్వవ్యాపకమైన దానను. ఈ మహత్ ఎక్కడ ఉన్నది? నాలోనే ఉన్నది. నేనేమై ఉన్నాను? మహత్తే అయి ఉన్నాను. ఈ విధంగా సూక్ష్మాతి సూక్ష్ముడును అంటే ఎంత సూక్ష్ముడును అంటే సూక్ష్మాతి సూక్ష్ముడును.
అంతేకాదు, నేను సూక్ష్ముణ్ణేనా అంటే బృహతోతి బృహత్తుడను. ఇక ఉన్నటువంటి పెద్ద వాటికంటే ఆకాశానికంటే కూడా మించినటువంటి ఏ పెద్దదైతే ఉన్నదో అది నేను. సూక్ష్మానికి వస్తే సూక్ష్మాతి సూక్ష్ముడును, సూక్ష్మాలలో కంటే కూడా సూక్ష్మమైన వాడను, గోచరమయ్యేవాడను కాను, ఆలోచింపదగటానికి కూడా సాధ్యపడేవాడను కాను. అంత సూక్ష్మస్థితిలో ఉన్న నేను మరి వెలుపలికి వచ్చినప్పుడు బృహతోతి బృహత్తుడను. ఏ పెద్ద వస్తువైతే ఉంటుందో మహదాకాశం, జ్ఞానాకాశం, దానిని కూడా అతిక్రమించినటువంటి బృహత్తుడను, అంత పెద్దవాడు. ఇట్టి అఖండమైనటువంటి జ్ఞానమే శ్రీ గురు యొక్క స్వరూప ధ్యానము చేత మాత్రమే కలుగుతున్నది. ఆ ధ్యానము భక్తి ద్వారా కలుగుతుంది. భక్తి ద్వారా ధ్యానము, ఆ ధ్యానము యొక్క ఫలితమే విచారణ. ఆ విచారణ ద్వారానే పరమార్థికమైనటువంటి సాధనలో పరమాత్మ తత్వాన్ని అందిపుచ్చుకోవడం, ఆ తత్వమునందు వాడు పరిడి వెళ్ళి ఉండడం. ఈ విధంగా శ్రీ గురుస్వరూప ధ్యానము చేత మాత్రమే ఈ యొక్క విచారణా స్థితి అనేది కలుగుతూ ఉంటుంది. ఇది నిశ్చయము, ఇంకెంతకు మించినది లేదు. భక్తి లేకపోతే శ్రద్ధ పుట్టదు, శ్రద్ధ లేకపోతే ధ్యానం కుదరదు, ధ్యానం లేకపోతే విచారణా శక్తి రాదు. వీటన్నింటికీ మూలం భక్తితోనే సముపార్జించుకునేటువంటి శ్రీ గురుదేవుని యొక్క దయా అనుగ్రహం. ఆ అనుగ్రహ భాగ్యమే ఇవన్నీ కూడా మరి ఒకదానికంటే ఒకటి మించి పరిణామంతో కూడినటువంటి అభివృద్ధితో కూడినటువంటి విచారణా స్థితికి వచ్చినప్పుడు ఆ విచారణే తాను అయినప్పుడు పరమాత్మ తత్వమునందు వాడు పరివ్యాప్తమవుతాడు. కాబట్టి అందుకే శ్రీ గురుస్వరూప ధ్యానము చేతనే ఇంత విచారణ కూడా కలుగుతుంది. అది చేయాలంటే వాడికి అఖండమైన భక్తి ఉండాలి. ఇదే నిశ్చయము. ఎప్పటి వరకు ముమ్మాటికి నిశ్చయము అంటే దృఢంగా చెప్పడం కోసం కూడా ఇదే నిశ్చయమైనది అని చెబుతూ ఏ విధంగా శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపము యొక్క ధ్యానము చేత ఎవడైతే ఇటువంటి ధ్యానాన్ని చేస్తాడో వానికి కలిగేటువంటి అఖండమైనటువంటి బోధ, అఖండమైనటువంటి జ్ఞానం, ఆ జ్ఞానం యొక్క ఫలితం ఏమై ఉన్నది? వాడు పరమాత్మతత్వం వాడు అయ్యున్నాడు. అందుకే వేరొక విధంగా ఇది రానే రాదు. అందుకే శ్రీ గురుమూర్తి యొక్క ధ్యానము ద్వారానే శ్రీ గురుస్వరూప ధ్యానము అనేది కలుగుతుంది. ఆ ధ్యానము ద్వారానే వానికి అఖండమైనటువంటి జ్ఞానబోధ ద్వారా ఈ యొక్క పరమాత్మ స్థితి అనేది వాడు పొందగలుగుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.